Welcome to Sharada' Corner. ఒక భక్తి పాట. ఓం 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 అనరా, ఓంకారమే ప్రణవమురా, ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారమే ప్రణవమురా, ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. రామ్ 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 యనరా, రామనామమే రక్షణరా, రక్షణయే నీ మోక్షమురా, మోక్షప్రాప్తియే పొందుమురా. రామ్ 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 అనరా, రామనామమే రక్షణరా, రక్షణయే నీ మోక్షమురా, మోక్షప్రాప్తియే పొందుమురా. శివ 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 యనరా, శివకేశవులే ఒకటవురా, శివ పరమేశుమని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. శివ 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 యనరా, శివకేశవులే ఒకటవరా, శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. శ్యామ్ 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 అనరా, శ్యామసుందరుడే కృష్ణుడురా, కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చునురా. శ్యామ్ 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 అనరా, శ్యామసుందరుడే కృష్ణుడురా, కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చునురా.